విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరిస్తున్నారని ప్రతిపక్షాలు నానాయాగి చేయడానికి ప్రయత్నిస్తున్నాయని కూటమి నేతలు విమర్శిస్తున్నారు. వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో ప్లాంట్ ప్రగతి దిశగా పయనిస్తుందన్నారు. అంటూ కేంద్రంలో మోదీ సర్కారు, ఇటు రాష్ట్రంలో చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం దానికి అండగా నిలుస్తున్నాయన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan కేంద్రంతో నిరంతర సంప్రదింపులు జరుపుతూ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కాకుండా చూడాలని కృతనిశ్చయంతో అడుగులు వేస్తున్నారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని విశాఖ వేదికగా సీఎం మాట్లాడడంపై నగరవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ మరింత సమాచారం అందిస్తారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో మొదలైన విశాఖ స్టీల్ ప్లాంట్ గత ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని దూకుడుగా ముందుకు వచ్చినప్పటికి కూడా గత ప్రభుత్వం మాత్రం ఏమాత్రం దాన్ని ప్రైవేటీకరణ నిలుపుదల చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదని మనం చెప్పచ్చు. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ పదిహేడు నెలల్లోనే సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా ఆర్థిక సహాయం అందించేలా కృషి చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు వేల కోట్ల రూపాయలు కూడా అందజేయడం జరిగింది. ఓవరాల్గా పదిహేను వేల కోట్ల రూపాయలతో స్టీల్ ప్లాంట్ మరలా పూర్వ వైభవాన్ని తెచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. అయితే గత కొంతకాలంగా మనం చూసినట్లయితే స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిని పెంచే దిశగా కృషి చేస్తున్నారు. ఇటీవలే కార్మిక సంఘాలు ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన యొక్క స్టాండర్డ్ ఏ విధంగా ఉన్నదో పూర్తిగా విశాఖ సిఐఐ సమిట్ వేదికగానే చెప్పడం జరిగింది. అనేక మార్లు విశాఖలో పర్యటనకు వచ్చిన మంత్రి నారా లోకేష్ కూడా స్టీల్ ప్లాంట్ విషయంపై అనేక మార్లు మాట్లాడడం జరిగింది. ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ కూడా కేంద్ర ప్రభుత్వ కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడి ఈ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, కేంద్ర రంగ సంస్థగానే కేంద్ర ప్రభుత్వ సంస్థగానే దీన్ని కొనసాగించాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రైవేటీకరణ నిలుపుదల చేస్తూ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేక మార్లు ముఖ్య ప్రధాని దేశ ప్రధాని నరేంద్ర మోదీతో కావచ్చు, కేంద్ర మంత్రులతో కూడా ఆ సమావేశాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏదైనా ఆందోళన చేసినప్పుడు కూడా దీనికి సంబంధించి ఇటీవలే కార్మిక సంఘాలు ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, దీనిపై స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రైవేటీకరణ అంశాన్ని ఇంకా మర్చిపోవచ్చు. ఎటువంటి పరిస్థితి కూడా ప్రైవేటీకరణ జరగదు. ప్రైవేటీకరణ జరిగేట్లా ఇట్లా జరిగే విధానమే ఉంటే ఇన్ని కోట్లు మంజూరు కూడా చేయరు కాబట్టి దానిపై ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇది ప్రైవేటీకరణ జరగదని చెప్పేసి కరాఖండిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పడంతో అటు కార్మిక సంఘాలు కావచ్చు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా ఆనందం వ్యక్తం అవుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఏళ్ళుగా ఈ ఉద్యమం కొనసాగుతుంది ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని. అయితే ఇప్పుడు రా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు స్పష్టమైన హామీ ఇవ్వడంతో కార్మిక సంఘాల్లో ఆనందం వ్యక్తమవుతున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.